Paadi Pantalu Channel రైతు సోదరులకు నా స్వాగతం. ఈరోజు మనం సామలో రకాల ఎంపిక గురించి మనం తెలుసుకుందాం. నా పేరు అనురాధ. నేను వ్యవసాయ విశ్వవిద్యాలయంకు చెందిన వ్యవసాయ పరిశోధనా స్థానం విజయనగరంలో సీనియర్ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. మనం సామను ముఖ్యంగా వర్షాధారిత పంటగా కొన్ని ప్రదేశాల్లో మాత్రమే సాగు చేయబడుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అల్లూరి సీతారామరాజు జిల్లాలో, అలాగే అనంతపురము, చిత్తూరు, మన్యం, కొన్ని వెనుకబడిన అది కూడా గిరిజన ప్రాంతాల్లో ఇవి ఎక్కువగా సాగు చేయబడుతుంది అన్నమాట. మరి రకాల గురించి మనం చూసుకున్నట్లయితే ఇందులోని స్వల్పకాలిక రకాలు, దీర్ఘకాలిక రకాలు, అలాగే మధ్యస్థకాలిక రకాలు కూడా ఉన్నాయి మనకి. స్వల్పకాలిక రకాల్లో మనం చూసుకున్నట్లయితే జేకే ఎయిట్ అనే రకం ఎనభై రోజులకే పంట చేతికి వస్తుందన్నమాట. మూడు నుంచి నాలుగు క్వింటాలు మనకి దిగుబడినిస్తుంది. అలాగే స్వల్పకాలిక రకాల్లో ఇంకొక రకం సిఎల్ఎంవి త్రీ అనే రకం ఇటీవల విడుదలైన రకం అన్నమాట. ఈ రకం మన వ్యవసాయ పరిశోధనా స్థానం విజయనగరం నుండి మనం విడుదల చేయడం జరిగింది. క్రిందటి సంవత్సరమే ఈ రకాన్ని విడుదల చేయడం జరిగింది. ఈ రకం ఎనభై నుంచి ఎనభై రోజులకి కాలపరిమితి కలిగి నాలుగు నుంచి ఐదు క్వింటాలు ఎకరానికి మనకి దిగుబడినిస్తుంది. ఇక మధ్యకాలిక రకాలు కనుక మనం చూసుకున్నట్లయితే ఇందులో ఒక రెండు మనం మన ఆంధ్ర రాష్ట్రంలో పండించుకోవచ్చును. ఒకటి బిఎల్ సిక్స్ అనే రకము, ఇంకోటి ఏంటంటే సిఎల్ఎంవి వన్ అనే రకం అనమాట. ఈ రెండు రకాలు కూడా మనం చూసుకున్నట్లయితే తొంభై నుంచి తొంభై ఐదు రోజులు లేదా వంద రోజులు కాలపరిమితి కలిగి ఉంటాయి. మనకి ఇంచుమించు సరాసరి దిగుబడి నాలుగు నుంచి ఐదు క్వింటాలు బిఎల్ సిక్స్ అనే రకం ఇస్తుంది. అదే సిఎల్ఎంవి వన్ అనే రకం ఐదు నుంచి ఆరు క్వింటాలు మనకి దిగుబడినిస్తుంది. ఈ సిఎల్ఎంవి వన్ అనే రకం బయోఫోర్టిఫైడ్ రకం, అంటే ఇందులోని ప్రోటీన్ శాతం ఎక్కువ కలిగి ఉందన్నమాట. చిరు సంచుల్లో ఉన్న ఒక రకం విఎస్ ఫిఫ్టీన్ అనే రకం ఉంది. ఇది కూడా మన వ్యవసాయ పరిశోధనా స్థానం విజయనగరంలో తయారు చేయబడిన రకం. ఇది మన్యం జిల్లాలోని అలాగే ఏఎస్ఆర్ జిల్లాలో కూడా ఈ పరీక్షలు చేయగా ఇది మంచి ఫలితాలను ఇస్తుంది. దీని కాలపరిమితి మనం చూసుకున్నట్లయితే తొంభై నుంచి తొంభై ఐదు రోజుల కాలపరిమితి కలిగి ఇది కూడా మనకి ఐదు నుంచి ఆరు క్వింటాలు ఎకరానికి దిగుబడినిస్తుంది అనమాట. ఇక దీర్ఘకాలిక రకాల గురించి మనం చూసుకున్నట్లయితే ఇందులో రెండు రకాలు మనం చెప్పుకోవచ్చు. ఒకటి ఓఎల్ఎం రెండు వందల మూడు, ఇది మొత్తం భారతదేశం మొత్తటా పండించే దీర్ఘకాలిక రకం అనమాట. ఇది మనకి ఆరు నుంచి ఏడు క్వింటాల్ ఎకరానికి దిగుబడినిస్తుంది. కాకపోతే దీని కాల పరిమితి చూసుకున్నట్లయితే నూట పది నుంచి నూట ఇరవై రోజులు లేదా నూట ఇరవై ఐదు రోజులు కూడా ఒక్కొక్కసారి పట్టే అవకాశం ఉంది. సామల్లో మనం చెప్పుకోదగ్గ ఇంకొక లోకల్ వెరైటీ అనేది ఒకటి ఉంది, దాన్ని పెద్ద సామ అంటారు. ఈ పెద్ద సామ అనే రకాన్ని మనం ఎక్కువగా ఏఎస్ఆర్ జిల్లాలోని అలాగే మన్యం జిల్లాలోని పండించడం మనం చూస్తూ ఉంటుంటాము. ఈ పెద్ద సామ పేరుకు తగ్గట్లే చాలా ఎక్కువ కాలపరిమితి కలిగింది. నూట ముప్పై నుంచి నూట నలభై రోజుల వరకు ఈ దిగుబడిని తీసుకోవడానికి వేచి ఉండాలన్నమాట. అలాగే దిగుబడి కూడా మనకి చాలా ఎక్కువ ఇస్తుంది. ఏడు నుంచి తొమ్మిది క్వింటాల దాకా మనకి దిగుబడి వస్తుందండి దీని నుంచి.
ఇప్పుడు మనం చెప్పుకున్న రకాలు కనుక మనం తీసుకొని, అంటే అధిక దిగుబడినిచ్చే రకాలు కనుక మీరు ఎంచుకొని మన అవసరాన్ని బట్టి, అంటే మనకి తొందరగా పంట కావాలి అని అనుకుంటే పంటకి పంటకి మధ్యలో వేసుకునేటప్పుడు పంట సరళలోని మనం ఇముడ్చుకోవాలనుకుంటే స్వల్పకాలిక రకాలను వాడుకోవచ్చు. లేదా దిగుబడే ముఖ్యం అనుకునేటప్పుడు దీర్ఘకాలిక రకాలను వాడుకొని ఎక్కువ దిగుబడులను పొందవచ్చు. ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదములు.